పేదవాడు ఆకలితో ఉండకూడదన్నదే అన్న క్యాంటీన్ల లక్ష్యం. క్యాంటీన్లను శాశ్వతంగా, నిరంతరాయంగా నిర్వహించేలా ప్రణాళికలు రూపొందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. గుడివాడలో సతీమణి భువనేశ్వరితో కలిసి అన్న క్యాంటీన్ను ప్రారంభించారు.
పక్కనే పిల్లలమా మ్యారేజ్ కాలేదు. ఫాదర్ ఏం ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు ఈ బిజినెస్ బైక్ మెకానిక్.
బైక్ బైక్ ఊర్లో నుంచి డైలీ గుడివాడ వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటాను సార్.
ఎక్కడ మీది ఊరు?
ఊర్లో లేదు సార్.
ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది
వచ్చేసి ఒక రోజుకి మూడు వందల యాభై రూపాయలు, మూడు వందలు వస్తాయి సార్ నాకు.
తగ్గించారు. అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు, బస్ స్టాండ్ హాస్పిటల్ వరకు ఉన్నాయి సార్ అన్నా క్యాంటీన్, అదే అమ్మ క్యాంటీన్స్. మిగతా చోట్ల తగ్గించారు. హాస్పిటల్, బస్ స్టాండ్ మాత్రం ఉన్నాయి సార్.
రోజుకి నాలుగు వందలు వస్తుంది.
ఎన్ని రోజుల పని ఉంటుంది?
ఇరవై రోజులు
ఇరవై రోజులు ఉంటుంది. అప్పుడు గ్యాస్ మీరు తీసి డెలివరీ చేస్తారు.
అన్న క్యాంటీన్కి భోజనం ఇబ్బంది పడకుండా ఐదు రూపాయలు.
మీ- మీ-